హాయ్, హలో, నమస్తే, welcome to Sridhar mama channel. ఈరోజు
రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే అంటే రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. మరి అక్కడ కొందరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి ఈ విషయం తెలుసో లేదో తెలుసుకుందాం పదండి.
హలో గైస్, నా నా పేరు శ్రీనాయక్, యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన. హలో, మీ పేరు? శశి. మీ పేరు? సాయి. సాయి. ఈరోజు ఒక స్పెషల్ డే ఉన్నది. ఆ- అది ఏంటో తెలుసా మీకు? January twenty sixth. January twenty
అరే ట్వంటీ సిక్స్ జనవరి అలా.
ఏం చెప్తుంది ఏంట్రా, నేను కూడా అదే చెప్పినా కదరా.
ఏ ఆగులు ఆగులు ఆగులు, గేమ్ కోసం మీరు కొట్టుకునే అవసరం లేదు. ఇంకొంచెమే, ఇంకొంచెం ఆలోచిస్తే వస్తుంది.
అరే ఈరోజు మీ ఆవిడ పుట్టినరోజు కాదురా.
నాకు పెళ్ళి ఎప్పుడైందిరా?
అమ్మ బాబాయ్.
అంతగా అన్న క్వశ్చన్ పాస్ చేయి.
ఏం పాస్ చేయాలి? బస్ పాసా, యూరిన్ పాసా?
Bus pass.
Bus pass.
ఎంత కాదు, నాను పక్కన పోయి పని.
దీనికే గుస్స అయితే నేను వీడు ఎవరు ఉన్నారుగా. అన్న, ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ కదా, మామూలుగా ఈరోజు ఏం జరుపుకుంటాం? మ్మ్,
ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం జరుపుకుంటాం.
జనవరి ట్వంటీ సిక్స్ అంటే నీకు ఏం గుర్తుకొస్తుందిరా?
ఇంకా నయం.
శృతి మందనం అనలే, అది జెండా వందనం కాదురా, జెండా వందనం.
అయితమే కానీ శృతి మందరం అందంగా ఉంటుందా భయ్యా?
నువ్వే నంది పెట్టుకోక తమ్ముడు, అవి నీకు వదిలే అవుతుంది. కానీ ఏదో నీ ప్రాజ కోసం శృతి మందనం అని చెప్తే అవకలేనే చదువుతున్నావు. తెలుసు నడు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
Gandhi Jayanti, I mean releasing the
Republic day అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే అర్థం కాలేదు క్వశ్చన్ అర్థం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
ప్రేమికుల రోజు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
ఇలా సడన్గా అడిగితే
అగ్గో గీ పిల్లగాలు ఎటో పోతాలట్టున్నది. ఏ పాప ఒకసారి ఆగు, ఎటు పోతున్నారు మీ ఇద్దరు? ఏం పేరు నీ పేరు?
సిరిప్రియ.
సిరిప్రియ, ఎక్కడికి వెళ్తున్నారు మీ ఇద్దరు?
స్కూల్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ రోజు జాతీయ జెండా ఎగరేస్తారు.
ఎందుకు ఎగరేస్తారు?
ఈ రోజు రిపబ్లిక్ డే కదా. రిపబ్లిక్ డే అంటే ఈ రోజు రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు.
ఆ తర్వాత ఏం చేస్తారు?
ఏం చేస్తున్నావని చిన్నగా అడుగుతున్నావేంటి?